వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ మరియు శోభిత గారుల సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం సమిష్టి కృషి వల్లనే మెగా డిఎస్సి మెగా హిట్ అయింది నూట యాభై రోజుల్లో నూట యాభై కేసులు ఈ రోజు మీకు ఆఫర్ లెటర్ కూడా అందించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకురావాలన్న ఆలోచనతో నేను పనిచేస్తున్నా విద్యా వ్యవస్థని రాజకీయాలకి దూరంగా పెట్టా అందుకే మీరు చూస్తే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్టూడెంట్ కిట్ అందిస్తున్నాం డొక్కమ్మ దొక్క సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజనం ఈరోజు మన ప్రభుత్వం అందజేస్తుంది అంతేకాదు మోడల్ ప్రైమరీ స్కూల్ నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు గౌరవ మంత్రి నారాయణ గారు నాకు చాలా స్పష్టంగా చెప్పారు లోకేష్ విద్యా వ్యవస్థ బా బాగుపడాలంటే వన్ క్లాస్ వన్ టీచర్ మీ రిఫండ్ అని గతంలో కేవలం పన్నెండు వందల స్కూల్స్ ఉండేది అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తొమ్మిది వేల ఆరు వందల స్కూల్ ఈ రోజు వన్ క్లాస్ వన్ టీచర్ కూడా మన ప్రభుత్వం అందజేసింది సాటర్డే నో బ్యాక్ డే చేశాం ఏకంగా చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి నైతిక విలువల సలహాదారులుగా నియమిస్తాం జరిగింది ఈ సభాముఖంగా చాగంటి చాగంటి కోటేశ్వరరావు గారిని నేను అభినందించాలనుకుంటున్నాను ఆయన కేబినెట్ ర్యాంక్ ఇచ్చిన ఒక్క కార్ తీసుకోలేదు ఒక్క ఫోన్ తీసుకోలేదు కనీసం నా ఆఫీస్కి వచ్చినప్పుడు ఒక్క బాటిల్ నీరు కూడా ఆయన తాగలేదు ఆయన నాకు ఒకటే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు పవిత్రన బాధ్యత ఇచ్చారు ఆ బాధ్యత నిలబెట్టుకునే నేను అహర్నిశలు కష్టపడతా నాలుగు పుస్తకాలు రాస్తున్నా ఆ పుస్తకాలు పిల్లలకు అందజేయ్ అది చాలు నాకు లోకేషన్ అంతేకాదు ఈరోజు సమాజం చూస్తున్నాం మహిళల పైన దాడులు పెరుగుతున్నాయి ఇది మార్పు రావాలంటే మహిళలు గౌరవించాలనేది పాఠశాల దగ్గర నుంచి నేర్పించాలి నర్సరీ నుంచి నేర్పించాల్సిన అవసరం ఉంది అందుకే మగవాళ్ళు ఆడవాళ్ళు సమానంగా గౌరవించాలని నేను బలంగా నమ్ముతున్నాను ఆ మార్పు ఎప్పుడైతే మన ఇంటి నుంచి మొదలవుతుందో అప్పుడే సమాజంలో ఆ మార్పు వస్తుంది మా ఇంట్లో మేము చూసా మా తల్లి ఏనాడు వ్యాపారం చేయలేదు కానీ గౌరవం ముఖ్యమంత్రి గారు లేదు ఇప్పుడు నేను మంత్రి అయ్యాను కంపల్సరీ నువ్వు వ్యాపారం చేయాలని బయటికి తీసుకొచ్చారు మహిళల్ని గౌరవిస్తాం స్వయంగా నేను నా ఇంట్లో చూసా అందుకే ఈరోజు మహిళలు అంటే నాకు ఎక్కడ లేని గౌరవం మీరు ఒక్కసారి ఆలోచించండి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మేము మార్చాం దాంట్లో ఇంటి పనులు ఫోటోలు ఉంటాయి ఆ ఫోటోలు అంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టారు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి ఇంటి పనులు కూడా యాభై శాతం మగవాళ్ళు యాభై శాతం ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టాలని మేము పుస్తకాలు కూడా మార్చే పరిస్థితి ఇట్లా అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే చెప్పారు ప్రతి ఏటా డిఎసి మేము నిర్వహిస్తాం నవంబర్ లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు అదే రేపడద్దు మళ్ళీ డిఎస్సి మేము నిర్వహిస్తాం పారదర్శకంగా మళ్ళీ మేము వచ్చే సంవత్సరం డిఎసీ ఓపెన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుతున్నాం నూట యాభై రోజులు ఒక చరిత్ర నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ మీ అందరి దయ వల ఆంధ్రుల ఆశీసుల వల్ల మూడు తరాలు మా కుటుంబంలో డిఎసి నిర్వహించడానికి అవకాశం వచ్చింది విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారు కాని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి విద్యాశాఖగా మీ లోకేష్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం మీరందరు నాకు ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా నేను నన్ను చిన్నప్పుడు చాలా గౌరవంగా ఇంట్లో పెంచిన వాడు కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే మంగళగిరిలో పోటీ చేస్తా అన్నా ఆయన అన్నాడు ఎందుకు ఎప్పుడు గెలవని నియోజకవర్గం కదా అని అందుకే నేను పోటీ చేస్తాను సార్ అన్న ఓడిపోయా నా వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు కానీ ఒక పట్టుదలతో ఒక కసితో నేను పనిచేసి తిరిగి అక్కడిని నేను గెలిచా ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ తో పనిచేయాలి విద్యా వ్యవస్థలో మనం మార్పు తీసుకురావాలి ఎంతసేపు ఫిన్లాండ్ ఢిల్లీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కాదు ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రభుత్వానికి మొత్తం చూపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగారు నీకు ఏ శాఖ కావాలంటే శాఖ ఇవ్వండి అన్నా నీ వల్ల అవుతుందా యూనియన్లు ఉంటారు ఉపాధ్యాయులు ఉంటారు చాలా కఠినమైనది సాక అంటే అందుకే ఇవ్వండి సార్ మార్పు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టే బాధ్యత ఒక యువకుడిగా నేను తీసుకుంటా అందుకే ఉన్న ఉపాధ్యాయులందరినీ కోరుతున్నా ఇంతగా లైవ్ లో చూస్తున్న ఉపాధ్యాయులు కోరుతున్నా రండి కలిసి గట్టుగా పనిచేద్దాం ప్రపంచానికి ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిద్దాం ఐదు సంవత్సరాల్లో గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఏ అందిద్దామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ ఉత్తమ ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరుతున్నా సార్ ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఇతర దేశాలకి ఎక్స్పోజర్ విజిట్ కి పంపించాలని నాలో కోరిక ఉంది ఫిన్లాండ్ సింగపూర్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ మెరుగైన విద్య ఎట్లా అందిస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది నాకు కోరిక ఉంది మా ఉపాధ్యాయులందరు కూడా కోరిక ఉంది ఆ కోరిక మీరు తీరుస్తారని ఈ సభాముఖన గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికి పేరు పేరు నా హృదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై హింద్ వందే వందే భారత్ మాతాకి భారత్ మాతాకి అందరికీ నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం